Hello, gold and platinum world మొత్తం మీద చూస్తే అత్యంత విలువైన లోహం ఏది అని ఎవరైనా అడిగితే ఖచ్చితంగా ఈ రెండింటి పేర్లే చెప్తారు. సమ్ టైమ్స్ ప్లాటినం చాలా చాలా వాల్యుబుల్ అంటారు, and moreover sometimes gold కూడా చాలా ఇంపార్టెంట్. అయితే అసలు ప్రపంచంలో అత్యంత విలువైన లోహం ఏది అంటే చాలామంది ఇప్పుడు మనం అనుకున్నట్టుగానే బంగారం అనే సమాధానం చెప్తారు, మరికొంతమంది ప్లాటినం అని కూడా అంటూ ఉంటారు. కానీ నిజానికి వాటికన్నా విలువైన లోహం ఒకటి ఉంది. అదేమిటో తెలుసా? దాని పేరు రోడియం. ఇది ప్లాటినం సమూహంలో ఉన్న ఒక సిల్వర్ వైట్ రకానికి చెందిన ఒక మెటల్. ఇంతకీ రోడియంకి ఎందుకంత రేటు? మన నిత్య జీవితంలో రోడియం ఏమైనా ఉపయోగపడుతోందా? ప్రపంచంలో ఉత్పత్తి అవుతున్న రోడియంలో దాదాపు 80% ఒక్క దక్షిణాఫ్రికా నుంచే వస్తోంది. రష్యా, కెనడాల్లో కూడా ఏటా కొద్ది మొత్తంలో రోడియం ఉత్పత్తి అవుతూ ఉంటుంది. రోడియం అనేది ప్రత్యేకంగా ఎక్కడా లభించదు. ప్లాటినం వర్గానికి చెందిన లోహాల్లోనే కలిసిపోయి అది ఉంటూ ఉంటుంది. భూమి లోపలి పొరల్లో అత్యంత ప్రాచీన బండరాలలో రోడియం ఖనిజ నిక్షేపాలుంటాయి. అయితే వాటి నుంచి రోడియంను వేరు చేయడం చాలా పెద్ద విధానంతో కూడుకున్నటువంటి పని. ప్లాటినం గ్రూప్లోని ఇతర విలువైన లోహాల జాబితాలో ఆస్మియం, రుథేనియం, ఇరీడియం, పలాడియం ఉంటాయి. అయితే వాస్తవానికి గోల్డ్ కంటే వీటి రేట్లే ఎక్కువగా ఉంటాయి. బంగారు గనులతో పోల్చుకుంటే రోడియం ఖనిజ నిక్షేపాలు లభ్యమయ్యేటువంటి గనులు ప్రపంచవ్యాప్తంగా చాలా తక్కువగా ఉంటాయి కూడా. అందుకే దానికి అంత వాల్యూ ఏమో. ఇక రోడియం రేటు ఎల్లప్పుడూ కూడా బంగారం రేటు కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. ప్లాటినం గ్రూప్లో లోహాలు తుప్పు నుంచి చాలా నిరోధకతను కలిగి ఉంటాయి. వీటితో తయారు చేసే వస్తువులు కానీ టెక్నికల్ ఉపకరణాలు కానీ అత్యంత సుదీర్ఘ మన్నికను కూడా కలిగి ఉంటాయి. అందుకే ప్లాటినంకు ప్రపంచంలో అంతగా డిమాండ్ ఉంటుంది. అయితే రసాయనిక చర్యల్లో ఉత్ప్రేరకాలుగా పనిచేసే స్వభావం వీటికుంటూ ఉంటుంది. అందుకే పలు పరిశ్రమల నుంచి ప్లాటినం లోహాలకు నిత్యం డిమాండ్ ఉంటుంది. ప్లాటినం అంత ఈజీగా కరగదు. అందుకే అతి తీవ్ర ఉష్ణోగ్రతల నడుమ వినియోగించే సాంకేతిక ఉపకరణాల్లో ప్లాటినం లోహాలను వాడుతూ ఉంటారు. ప్రత్యేకించి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్, ఆభరణాల పరిశ్రమల్లో ప్లాటినం లోహాల వినియోగం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. బంగారం అనేది లగ్జరీకి చిహ్నంగా మారితే ప్లాటినం వర్గాల్లోని లోహాలు వాటి మన్నిక స్వభావంతో కీలక పరిశ్రమలకు ఆయువుపట్టుగా మారాయి. 90% స్వచ్ఛమైన ప్లాటినంతో కూడిన ఆభరణాలు కూడా ప్రముఖ ఆభరణాల దుకాణాల్లో లభ్యమవుతూ ఉంటాయి. మరి రోడియం మాత్రం చాలా చాలా వాల్యుబుల్ అని చెబుతూ ఉన్నారు. దీనికి ఉన్నటువంటి ఆ దొరికే స్వభావాన్ని బట్టి కావచ్చు, అలాగే దాని వాల్యూని బట్టి చాలా గ్రేట్ మెటల్గా కూడా దీన్ని చెబుతూ ఉంటారన్నమాట.